ప్రొద్దుటూరులో నమ్మకమైన అతిపెద్ద భారీ హోల్సేల్ శారీ షోరూమ్. ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వారికి, చిన్న చిన్న షాపుల వారికి అందరికీ నమస్కారం అండి. హైదరాబాద్, బెంగళూరు పోతే ఏ రకాలు వస్తాయో ఏమో అనే భయం ఉంటుంది. మీకు దగ్గరలో సూరత్ డైరెక్ట్ గా ఫ్యాక్టరీ నుండే కొనుగోలు చేసే మా షాప్ కు రండి. మా డిజైన్లు, మా రేట్లు మీకు నమ్మకంగా ఉంటాయి. Blouse work saris, different model, high fancy saris, online డిజైన్లు దసరా పండుగకు వందల రకాలు వచ్చినవి. పాత మోడల్స్, కొలత తక్కువ ఉండే రకాలు కావండి. బ్రాండెడ్ శారీస్ ఆరు ముప్పై మీటర్ కొలత ఉండాలా. క్లాస్ ఐటమ్స్, క్లాస్ రకాలు మాత్రమే ఉంటాయి. శారీస్ తీసుకొని పోతే అయిపోతాయే పోని భయం వద్దండి. నాలుగు రోజులు అమ్ముకోవాలా, వారం లోపల రావాలా, అటువంటి కొత్త కొత్త రకాలు ఉంటాయి. సూరత్ శారీస్ వన్ సెవెంటీ నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయల వరకు వందల డిజైన్లు వచ్చినవి. బెనారస్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఏడు వందల నుండి ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి, పదహైదు వందలు, రెండు వేల రూపాయల వరకు పట్టు చీర రకాలు వందల డిజైన్లు వచ్చినవి. ప్రతి సోమవారం, గురువారం డిజైన్లు మారుతూ ఉంటాయి. మీరు బాగుండాలి, మేము బాగుండాలి అక్కగారు. మా రేట్లు, మా రకాలు మీకు నమ్మకంగా ఉంటాయి. ఒకటే కలర్ శారీస్ యాభై శారీస్ కావాలన్నా రెడీగా స్టాక్ ఉంటాయి. మా షాప్ పేరు బాగా గమనించండి, కృష్ణవేణి పుల్లయ్య. బోర్డు మీద.